ఒక చిన్న గ్రామంలో లియో అనే జిజ్ఞాసువంతుడు తన తాతగారి గదిలో ఒక పాత కంపాస్ కనుగొన్నాడు. ఇది సాధారణ కంపాస్ కాదు, అది మెరిసి నీలం రంగు కాంతిని విడుదల చేసేది. ఆసక్తిగా లియో దానిని అటవికి తీసుకెళ్లాడు. ఒక చిన్న సాహసం అనుభవించాలని కోరుకున్నాడు. తను దానిని పట్టుకున్న వెంటనే కంపాస్ బలంగా తిప్పుకుంటూ తూర్పు దిశలో ఆగింది. ఉత్సాహంతో లియో దాని మార్గాన్ని అనుసరిస్తూ అడవిలో లోతుగా ప్రవేశించాడు. చెట్లు మృదువుగా గుసగుసలాడాయి, గాలి మాయతో మెరుస్తూ కనిపించింది. కొంత దూరం వెళ్లాక ఒక అందమైన ప్రదేశం కనిపించింది. అక్కడ సూర్యకిరణాలు పారదర్శకమైన సరస్సుపై నాట్యం చేస్తున్నాయి. ఆ అద్భుత దృశ్యాన్ని చూసి లియో ఆశ్చర్యపోయాడు. అంతలోనే నీళ్లు ఊపిరి తీసుకున్నట్లుగా ఉప్పొంగాయి. ఒక అద్భుతమైన జలదేవత ప్రత్యక్షమైంది. నన్ను కనుగొన్నందుకు ధన్యవాదాలు, వీరుడా అని ఆమె మృదువైన స్వరంతో చెప్పింది. నీ స్వచ్ఛమైన హృదయం నన్ను మేల్కొలిపింది. నేను నీకు ఈ మాయాలోకంలోని అద్భుతాలను చూపిస్తాను. ఆమెతో కలిసి లియో మంత్రముగ్ధమైన ప్రపంచంలో అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభించాడు. రంగుల ఉల్లాసం, మాట్లాడే జంతువులు, ఆకర్షణీయమైన ప్రకృతి, ప్రతి అడుగు ఒక కొత్త అద్భుతాన్ని తెచ్చింది. అలా ప్రయాణిస్తూ లియో అర్థం చేసుకున్నాడు. ఈ కంపాస్ తన జీవితాన్ని మారుస్తూ ఆశ్చర్యకరమైన ప్రదేశాలకు తీసుకెళ్లడం కొనసాగిస్తుందని.